హాయ్, నమస్తే అండి. నేను మీ ఇమ్రాన్ ఖాన్. Welcome to Bharat car Bharat cars Madanapalle అండి. ఈ బండి చూసుకున్నట్లయితే Hyundai Aura అండి. అంటే బేసిక్గా ఇది ఎట్లుంటుందంటే మీకు గ్రా అంటే grand i ten grand i ten తర్వాత వచ్చి మీకు ఎక్సెంట్ వచ్చిందనమాట. అదే దాంట్లో ఎక్సెంట్లో ఏమంటే మనకి ఇది చాలా అడ్వాన్స్డ్ బండి ఔరా అండి. Hyundai Aura బండి అయితే సెకండ్ ఓనర్, కర్ణాటక. రీడింగ్ చూడండి, పదమూడు వేలు తిరిగింది. లో రీడింగ్ అండి బండి. షోరూమ్ బండి ఎట్లుంటుందో అట్లుంటుంది అనమాట. లోపల ఇంటీరియర్ కానీ ఎక్కడైనా చూసుకోండి మీరు, అసలు కవర్లు కూడా చినిగి ఉండవు. చాలా బాగుంది బండి. అంటే దీని గురించి ఏం, అందుకని నేనైతే వీడియో కూడా షార్ట్ చేసినాను అనమాట. వీడియో కూడా లెంతీగా ఉండదు. లోపల కూడా చూసుకోండి, ఇంటీరియర్ కానీ మీరు ఎక్స్టీరియర్ కానీ టైర్లు కానీ ఏది చూసుకున్నా అసలు దీంట్లో ఏం చూసే పని ఉండదు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నేను అదే చెప్పడము. ఎందుకంటే మదనపల్లిలో లాయర్ బండి అండి, కర్ణాటక బండి తీసుకున్నారు వాళ్ళు. వాళ్ళు సెకండ్ ఓనర్ అనమాట. అంటే ఫైవ్ థౌసండ్ ఉన్నప్పుడే ఫస్ట్ ఓనర్ దగ్గర నుంచి వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నుంచి కొన్నారంట వాళ్ళు. ఈ బండి వేరే బండికి పోతున్నారు, అందుకని ఈ బండి ఇచ్చేస్తున్నారు వాళ్ళు. బండి గ్రే కలర్, అంటే దుమ్ము ఉందన్నమాట. అందుకని ఈడే వాళ్ళ ఇంటికాడ వచ్చి తీశాను. కర్ణాటక బండి చూడండి, కే ఫిఫ్టీ త్రీ బండి. సెకండ్ ఓనర్ ప్రస్తుతానికి అయితే పదమూడు వేలు తిరిగింది. లాస్ట్ సర్వీస్ పన్నెండు, సారీ పన్నెండు కాదు, వెయ్యి, ఆ, మూడు వేలకు ఒక సర్వీస్ చేసినారు ఫస్ట్ సర్వీసు. ఇంకా పదివేలకు ఒక సర్వీస్ చేసినారు అనమాట. సర్వీస్ అయ్యి మూడు వేలు తిరిగింది అనమాట. స్టెప్నీ చూడండి, అసలు స్టెప్నీ కానీ ఏది కానీ అసలు దీంట్లో మనము పదమూడు వేలు తిరిగిండే బండికి మాక్సిమం నాకు తెలిసింది ఎక్కువ దీంట్లో చూడకూడదు మనం. ఈ బండిలో ఏముంది ఏం లేదు అనేది కూడా చూడకూడదు. ఇంకో ఆప్షన్ ఏమంటే దీనికి మిర్రర్స్ కూడా ఆటోమేటిక్ మిర్రర్స్ ఉన్నాయండి. అంటే I mean కొంతమంది ఏమంటే మిర్రర్ దించేసి ఒకవేళ ఆ బండి లాక్ చేసినారనుకోండి, ఆటోమేటిక్గా మిర్రర్ అనేది అదే ఎక్కేస్తుంది అనమాట. పెట్రోల్ వేరియంట్ అండి బండి ఇది. ఇంకా ఇన్సూరెన్స్ అంటారా, ఇన్సూరెన్స్ ఫుల్ ఉంది చూడండి. ఇది అంటే వాళ్ళ ఇల్లు అనమాట. వాళ్ళ ఇంట్లో నాకు ఫోన్ చేసి నా రమ్మంటే ఇంకా వచ్చినాను బండి వీడియో తీసుకుందామని చెప్పి. పెట్రోల్ వేరియంట్ బండి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు కూడా బహుశా పదమూడు వేలు తిరిగినాయంటే టైర్లు కూడా ఫుల్లే ఉన్నాయి. డబల్ కీతో పాటు చూడండి టైర్లు, అపోలో టైర్లు ఫుల్ ఉన్నాయన్నమాట. అంటే మదనపల్లిలో ఉంది బండి. బండి ఇది మదనపల్లిలో ఉంది. ఎవరికైనా కావాలంటే, కర్ణాటక బండి కావాలంటే వాళ్ళు దయచేసి నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. నేను ఫొటోస్ అనేది ఫార్వర్డ్ చేస్తా. ఇంజిన్ కండిషన్ అంటే ఇంజిన్ కూడా బహుశా ఊరికే చూపిస్తాను నేను అంతే. ఎందుకంటే ఈ బండికి నాకు తెలిసింది, అందుకే షార్ట్ ఒక టూ మినిట్స్ వీడియో తీసుకున్నా జస్ట్ అంతే వాళ్ళ ఇంటికాడికి పోయి. ఎందుకంటే మరీ లెంత్గా పట్టుకుంటే కూడా బండికి అవమానం అంతే, నేను చెప్తాను కదా. అంత బండికి నేను అంతసేపు వీడియో కూడా పట్టకూడదు, షార్ట్లో తీసే షార్ట్గా చెప్తాను. లాయర్ బండి అండి. బండి అయితే చాలా క్లీన్గా మెయింటైన్ చేసుకున్నారు. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే కొత్త బండి వచ్చి తొమ్మిది లక్షల డెబ్బై వేలు ఉందండి ప్రజెంట్ రేట్ అయితే కనుక. ఈ బండి ఇప్పుడు వాళ్ళైతే తొమ్మిది ఏడు లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఏదైనా నెగోషియబుల్ అవుతుంది. దయచేసి ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఓకే, thank you అండి, thank you very much. నేను మీ ఇమ్రాన్ ఖాన్.